నమస్తే అండి, అమేయకు స్వాగతం. ఈ మధ్య రైతు మిత్రులు అందరూ అడుగుతున్నారనమాట, ఏంటంటే water మీకు సఫిషియెంట్గా ఉన్నాయా, వ్యవసాయం చేస్తున్నారు కదా, water సఫిషియెంట్గా ఉన్నాయా, సరిపోతున్నాయా అని. ఒకటండి మిత్రులారా, ఈ మధ్యకాలంలో అంటే మనం పంటలు పెడతాము, పంటలు పెట్టిన తర్వాత పంట చివరి దశకు వచ్చేటప్పటికి నీళ్లు సరిపోక పొలాలు ఎండిపోతుంటే అది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఇటువంటి కండిషన్లో మనకు water కావాలి, నీళ్ళను మనం ప్రత్యేకంగా సంపాదించుకోలేము, ట్యాంకర్లతో పోయలేము. అటువంటి కండిషన్లో ఏం చేయాలి అనే దానికి వస్తే పరిష్కార మార్గం ఏంటంటే, ఇది మాది మొత్తం కూడా 6.5 ఎకరాల పొలం అండి. 6.5 ఎకరాల పొలంలో మేము మొదటి 4 సంవత్సరాలు తీవ్రమైనటువంటి నీటి కొరతను మేము ఎదుర్కొన్నాము. ఎందుకంటే నీళ్లు వరి పెట్టినాము, పంటకు నీళ్ళు సరిపోకపోయేటప్పటికి మళ్ళా బోరేసేది, తర్వాత మళ్ళా బోరేసేది. ఇట్లా అసలు అంటే డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వ్యవసాయం చేయడం అవసరమా అని చెప్పేసి నేను ఎన్నోసార్లు మా బాలరెడ్డి గారితో అనేదాన్ని అనమాట. ఆ తర్వాత ఏం చేసామంటే 6.5 ఎకరాల పొలానికి రెండు వైపులా పొలం చుట్టూతర నాలుగు వైపులలో రెండు వైపులా మా పొలం స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఈ కాలువలు ఉన్నాయి కదా, ఈ ట్రెంచెస్ దొవ్వినాం మొత్తం. ఈ ట్రెంచెస్ 2-3 ఫీట్ల వెడల్పు, 4 ఫీట్ల లోతుతోటి ట్రెంచెస్ దొవ్వినాము. ట్రెంచెస్ దొవ్విన తర్వాత మనకు ఎటువైపు నుంచి అయితే water వస్తాయో బయట నుంచి, బయట మనకు ఎట్లయినా ల్యాండ్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉండవు కదా, ఈక్వల్గా ఉండకుండా ఉన్న సైడ్ నుంచి మనకు ఎటువైపు అయితే ఎత్తు ఉంటుందో బయట పొలాలు నుంచి వచ్చేటటువంటి water మనం ఇక్కడ ఒడిసి పట్టుకుంటే మన పొలం దాటి కింది వరకు పోలేవు అనమాట. అట్లా ఎన్ని water అయితే మనకి ఇంకగలుగుతాయో నేలలోకి అన్ని water ఇంకేటట్టు మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ఎట్లయినా మనము కాలువలు అయితే తవ్వినాం కదా, తవ్విన కాలువలలో మళ్ళీ చెత్త ఉంటుంది కదా, మన పొలంలో వెళ్ళేటటువంటి చెత్త, గడ్డి, వేస్ట్, ఆకులు అవి ఇట్లాంటివి కూడా మళ్ళీ మేము తీసుకొచ్చి కాలువలలో వేసుకునేది. కాలువలలో వేయడం వల్ల మనకు రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటేమో ట్రెంచింగ్ వల్ల అంటే కందకాలు తవ్వడం వల్ల water మన నేల పీల్చుకుంటుంది. రెండోది ఏంటంటే అదే ప్లేస్ని మనం ఆకులు అలుములు వేసి పెట్టడం వల్ల అది మనకు ఒక 6 నెలల తర్వాతనో సంవత్సరం తర్వాతనో మనకు పూడిక తీసుకుంటే కనుక మంచి మాన్యూర్ అవుతుంది, ఎరువు తయారవుతుంది. అట్లా రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం మీద ఈ పొలం చుట్టూరా చేసినాము. మీకు అది నేను ముందుకు తీసుకెళ్ళి కూడా చూపిస్తాను.
ఇప్పుడు చూసినాం కదా, ఇదిగో ఇదంతా కూడా మా పొలం అంచు. మొన్న ఈ మడిలో దోస ఇవన్నీ పెట్టుంటిమి. పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పంటకు వచ్చేటప్పటికి దీంట్లో కొంత బెండ, మళ్ళా మన మామూలు బెండ, ఎర్ర బెండ, తర్వాత మళ్ళీ మిగతా కూరగాయలు, ఇంటికి సరిపోయేటటువంటి కూరగాయలు ఇంటికి అవసరాల కోసం పెట్టామన్నమాట. ఈ పెట్టేటప్పుడు మనకు వెళ్ళినటువంటి వేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వేస్టేజ్ని అంతా కూడా తీసుకొచ్చి ఇదిగోండి దీంట్లో నింపేసినాం. మళ్ళీ ఈ మొత్తము లైన్లో నింపినాం. నింపడం వల్ల మనకి ఇది ఒక 6 నెలలకు మంచి పౌడర్ ఫామ్లోకి వచ్చేస్తుంది. పౌడర్ ఫామ్లోకి వచ్చేసినాక మనం 6 నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో దాంట్లో అంతా తీసేసుకుంటే మనకు మేము నర్సరీలో మా బ్యాగింగ్కి దానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి చేస్తున్నాము. అయితే మాకు మొత్తం కూడా ఒక 6 గంటలు జేసీబీ నడిచింది స్టార్టింగ్లో ఇది చేసుకునేటప్పుడు. ఆ ఖర్చు విషయానికి వస్తే కనుక 6 గంటల జేసీబీ నడిచింది, ఒక 3 ట్రాక్టర్లు పెట్టినాము, వేరే సైడు ఈ మట్టిని తీసుకెళ్ళిపోయి పోసేసినాం అనమాట. అంటే దీనివల్ల మనకు ఏమవుతుందంటే ఒకసారి మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు లైఫ్ టైం water దొరుకుతాయి కదా. ఆ తర్వాత మేము 8 సంవత్సరాలు ఇప్పుడు ఇదంతా తీయించిన తర్వాత ఒక 5 సార్లు పూడికలు తీసేసుకున్నాము. ఇప్పుడు ఈసారి తీయాల్సింది ఉంది మళ్ళీ వర్షాకాలం తర్వాత మళ్ళీ ఇదంతా కూడా పూడికలు తీసేస్తే మాకు కావాల్సినంత ఎరువు దొరుకుతుంది. మొన్నటిసారి దగ్గర దగ్గర ఒక 10-15 ట్రాక్టర్ల వరకు వచ్చింది. ఈసారి ఇంకా ఎక్కువనే వస్తుండొచ్చు అని అనుకుంటున్నాం అనమాట. ఒకవేళ మనం ఆకులు వేయడం వల్ల నష్టమేం కాదు, water ఇంకా ఎక్కువ హోల్డ్ చేసుకుంటుంది, దానివల్ల రైతుకు బెనిఫిటే. అయితే ఒకవేళ మాకు అంచులు లేవు ఏం లేవు అనుకుంటే మనసు ఉంటే మార్గం ఉంటుందండి. పొలం మధ్యలో కూడా మనం బోర్ల చుట్టూ ఇంకుడు గుంతలు తీసుకోవచ్చు, water దాంట్లో పంపించవచ్చు. మనం ఎంతసేపు ఉన్నా భూగర్భంలో ఉన్నటువంటి నీళ్ళని తీసుకోవడమే తప్ప లోపలికి పంపించటం లేదు. అటువంటప్పుడు మనకు water ఎట్లా వస్తాయి? మనం ఒకసారి కనుక రీఛార్జ్ చేసుకుంటే దాన్ని మనకు ఉపయోగపడుతుంది. అయితే మన పంట పొలాలలో మనం నీళ్ళని సంపాదించుకోవడానికి 3 అంటే మన బోర్లు ఏవైతే ఉంటాయో బోర్ల చుట్టుపక్కల ఒక 4 ఫీట్ల వెడల్పుతోటి ఒక 2-3 ఫీట్ల లోతుతోటి గుంతలు తీసుకొని దాంట్లో మనం రాళ్ళు వేసుకొని రాళ్ళ మీద మళ్ళీ సన్న రాళ్ళు వేసుకొని ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకున్నా మనకు పర్మనెంట్గా water ఉంటాయి. ఒక వర్షాకాలం కనుక అందులో water పోతే సరిపోతుంది. తర్వాత ఈ పొలం చుట్టూతర ఇట్లా చేసుకోవడం వల్ల మనకు 2 రకాలు అన్నా కదా, 3 రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటేమో water వస్తుంది, రెండోదేమో మనకు మాన్యూర్ దొరుకుతుంది, మూడోది ఏంటంటే బయట నుంచి పందులు ఇట్లాంటివి కూడా రావడానికి కొంచెం భయపడతాయి. అంటే మనకు ఆటోమేటిక్గా ఒక రకమైనటువంటి ఫెన్సింగ్ లాగా అది ఉపయోగపడుతుంది. అయితే మనకు అంటే డబ్బులు పెట్టలేము మేము ఇవన్నీ అనుకుంటే కనుక ఇప్పుడు అన్నిట్లలో ఉపాధి హామీ పథకంలో కందకాల తవ్వడం అనేది ఒక ప్రోగ్రాం ఉంది. అది స్కీమ్కి సంబంధించింది. మీరు గవర్నమెంట్ ఆఫీసులలో మాట్లాడితే కనుక అది కూడా చేసుకోవచ్చు. అట్లా కూడా కాదు అనుకున్నా కానీ మనకు మ్యాక్సిమం అయ్యేదంతా కూడా జేసీబీ ఖర్చు ఒకటే మనం పెద్ద బకెట్ వేసి ఒకటే లెవెల్లో తీసుకొని పోతే మన అంచులను బట్టి సరిపోతుంది. తర్వాత మధ్యలో కూడా మనకు వేస్ట్ ల్యాండ్ ఎక్కడ ఉంటుందో మన మళ్ళల్లో కూడా మనం అక్కడక్కడ కందకాలు వదిలిపెట్టుకుంటే మనకు water కరెక్ట్ వస్తాయి. ప్లేస్ వేస్ట్ అవుతుంది కదా అని అనుకోవడానికి ఒకవేళ మనము మన పొలంలోనే సెంటర్లోనే మనం ఒకవేళ తోవాల్సి వచ్చింది, తోవాల్సి వచ్చినప్పుడు మనం అంతా ఫుల్ లైన్ తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత అక్కడక్కడ మంచిగా దాన్ని మూసేసి దిబ్బల్లాగా చేసుకొని ఇదిగోండి ఇట్లా చెట్లు కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకు ఏ ఏ చెట్లు అయితే మనకు అవసరం అనుకుంటామో కొంత నీటిని తట్టుకునేటటువంటి మొక్కల్ని, ఎందుకంటే వర్షాకాలంలో దగ్గర దగ్గర ఒక నెల 2 నెలల వరకు water నిల్వ ఉంటుంది. అంటే బాగా వర్షాలు పడతాయి. ఇప్పుడు మనకు బాగా వర్షాలు అయితే పడటం లేదు. మన చేతులారా మనం అంతా ప్రకృతిని విధ్వంసం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి, వర్షాలు పడతలేవు అనుకుంటే ఎవరిని నిందిస్తే లాభం ఏముందండి? ఇన్ని కష్ట నష్టాలకు వచ్చి వ్యవసాయం చేసే రైతుని ఇప్పుడు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిది. అయినా కూడా నష్టాలు వచ్చినా కష్టాలు వచ్చినా లాభాలు రాకపోయినా పంటలు పోయినా వ్యవసాయం చేస్తున్నాం. ఈ చేసేది ఏదో కూడా ఇంకా కొంత అంటే లాస్ట్కు నీళ్లు లేకుండా ఎండబెట్టుకోవడం అనేది మాత్రం బాగా బాధాకరమైనటువంటి విషయము. మిత్రులారా, ఒకసారి మీరు ఈ ప్రయత్నం చేసి చూడండి. ఒక్కసారి మనం కనుక కందకాలు దవ్వుకున్నాము, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకున్నాము అంటే మళ్ళీ మళ్ళీ మనమైతే దవ్వం కదా, ఒకటేసారి దవ్వుతాము. మనకు పర్మనెంట్గా water అనేది ఎప్పటికీ ఉండిపోతుంది. ఎప్పటికప్పుడు మనకు ప్రతిసారి వర్షాకాలం వస్తుంది, వర్షాకాలంలో ఇంకుడు గుంతలలోకి నీళ్ళు పోతాయి, తర్వాత మనకు water వస్తుంది. ఇది మనం ఏప్రిల్ చివరిలో ఉన్నాము ఇంచుమించుగా. వచ్చేదంతా కూడా ముందు ముందు వర్షాలు ఉన్నాయి, ఈసారి మంచిగానే ఉన్నాయి వర్షాలు అంటున్నారు కాబట్టి వీలైన వాళ్ళు చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఎట్లయినా పంటలు కోతకు వచ్చేసినాయి, పంటలు కోస్తున్నారు కాబట్టి బండ్లు తిరగడానికి కూడా ఇబ్బంది కాదు కాబట్టి చేసుకోండి. తర్వాత పొలం గట్లెంబటి మధ్యలో ఒక్క చెట్టు కూడా లేకుండా ఒక 20 ఎకరాల పొలం రైతును చూసుకున్నా కూడా ఈ అంచు మీద నిలబడితే ఆ అంచు మీద వరకు మనకు పొలం మొత్తం గ్రౌండ్ లాగా కనబడుతుంది. మన పొలం మీద చెట్లను ఎవరన్నా తీయమన్నారండి? మనం తీసేసుకున్నాం. కానీ మంచిగా చెట్లు పెట్టుకోండి. ఎందుకు వేప చెట్లు, తుమ్మ చెట్లు ఎందుకు, ఆ చెట్లు ఎందుకు అనుకుంటే సరే ఫలాలను ఇచ్చేటటువంటి చెట్లు పెట్టుకోండి. మనము మార్కెట్లో పోయి అయితే వందలు వందలు పెట్టుకొని కొనలేం కదా. వేరే ప్రొఫెషన్లలో ఉన్న వాళ్ళు అటో ఇటో పండ్లు ఫలాలు బయట మార్కెట్లో కొనుక్కుంటారు, కానీ రైతులు మాత్రము ఎక్కువ తక్కువ ధరలు పెట్టి బయట కొనడానికి అంత ధైర్యం చేయరు. అంత వాళ్ళంటే అయ్యో ఇంత ఈ పంట పండించుకునే వాళ్ళం బయట కొనుక్కోవడం ఏంది అని చెప్పేసి అనుకుంటారు. దానివల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు కాపాడుకోలేనటువంటి పరిస్థితులలో ఉంటారు. కాబట్టి మనకు అవసరమైనటువంటి మొక్కల్ని మనం పెట్టుకోవచ్చు, మన వాటర్ని మనం సంపాదించుకోవచ్చు, మన పంటను మనము ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి మీరు వీలైన వాళ్ళు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. నేను మెసేజ్ ఇవ్వడానికి చేయటం లేదు, మా పొలంలో మేము నీళ్ళని ఎట్లా సంపాదించుకున్నామని చెప్పడానికి చెప్తున్నా. ఇది 8 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంగతి.
నేను బాగా ఆర్గ్యూ చేసిన మా ఆయనతోటి, ఉన్నదే 6 ఎకరాలు, ఇలా ఇంత ఇంత పొలం మనము ఖరాబ్ చేసుకుంటున్నాం ఏంటిది అని చెప్పేసి. కానీ ఆయన లేదు నీకు అర్థం కాదు తర్వాత చూద్దు కానీ అన్నాడు. వాస్తవంగా నిజంగా అదే జరిగింది. అటువంటప్పుడు అంటే మేము ఏదైతే ఎక్స్పీరియన్స్లో మేము ఫేస్ చేసినామో, అంటే మేము ఎన్ని కష్టాలు నష్టాలు పడ్డామండి, అవన్నీ కూడా ఇప్పుడు మా దగ్గరకు వచ్చేటటువంటి రైతులకి మేము అట్లా చేయొద్దు అని చెప్పేసి మేము చెప్తున్నాం అంతే. అది ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు చేసి చూడొచ్చు. మిత్రులారా, ఇంకొక విన్నపం మీకు. ఇప్పుడు మనం అటో ఇటో కష్టపడి సంపాదించుకున్నాం కదా నీళ్ళు, ఈ నీటిని మళ్ళీ మనము అంటే ఫామ్ పాండ్ చేసినాము. ఆ ఫామ్ పాండ్ ద్వారా మళ్ళీ ఇరిగేషన్ మనము మొక్కలకు ఎట్లా పాటిస్తున్నాము, ఎన్ని రకాల పద్ధతులు మనం ఇక్కడ పాటిస్తున్నాము అనేది మీకు ఇమ్మీడియట్గా నెక్స్ట్ వీడియోలోనే పెట్టేస్తా. మీకు అది కూడా ఉపయోగపడితే ఎవరైనా కూడా వాడుకోవచ్చు. Thank you.